Hello viewers, welcome back to our channel. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 25 కేజీల బియ్యం, దానితో పాటుగా 5 రకాల సరుకులు కూడా ఉచితంగా గవర్నమెంట్ అయితే అందజేస్తుంది అనమాట. మరి ఈ స్కీమ్కి ఎవరు ఎలిజిబుల్, ఏ ఏరియాలో ఈ స్కీమ్ ప్రస్తుతానికి అమల్లో ఉంది, ఎవరి అర్హులు, ఎప్పుడు ఇస్తుంది, ఇలాంటి పూర్తి వివరాలన్నీ కూడా మీకు తెలియాలి అంటే వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియోని పూర్తిగా చూడండి. ఇలాంటి మరికొన్ని స్కీమ్స్ అండ్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే ప్రతి కుటుంబానికి 25 కేజీల బియ్యం నిత్యావసరాలు అని చెప్పేసి చూస్తున్నాం అనమాట. దానితో పాటుగా వరద ప్రభావిత ప్రాంతాల్లో విస్తృతంగా చర్యలు చేపట్టి సాధారణ స్థితికి తీసుకొస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేయడమే జరిగిందనమాట. ప్రతి ఇంటికి సహాయం అందించాలని అధికారులు అయితే ఆదేశించారు. సహాయ చర్యలపై బుధవారం విజయవాడ కలెక్టర్ కార్యాలయం నుంచి మంత్రులు, కలెక్టర్లు, ఉన్నతాధికారులతో సీఎం టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించారనమాట. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వరదల్లో చనిపోయిన వారిని గుర్తించి వారి కుటుంబాల వారికి అప్పగించాలని చెప్పి సూచించడం అయితే జరిగిందనమాట. ఎవరూ ముందు గురు రాకపోయినట్లయితే ప్రభుత్వం తరఫున గౌరవంగా అంత్యక్రియలు నిర్వహించాలని చెప్పి స్పష్టం కూడా చేయడమే జరిగింది. అదేవిధంగా మృతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల పరిహారాన్ని కూడా ప్రభుత్వం తరఫున అయితే అందిస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడమే జరిగిందనమాట. చంద్రబాబు స్పష్టమైన ప్రకటన కూడా చేయడమే జరిగింది. వరద తగ్గిన నేపథ్యంలో ఆహారం డోర్ టు డోర్ వెళ్లే అవకాశం అయితే ఉందని అధికారులకు సీఎం దృష్టికి తీసుకెళ్లడమే జరిగింది. ప్రతి కుటుంబానికి 25 కేజీల బియ్యం, లీటర్ పామాయిల్, 2 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళదుంపలు, కేజీ చక్కెర కూడా అందించాలని సీఎం ఆదేశించడమే జరిగిందనమాట. మొబైల్ రైతు బజార్లు ఏర్పాటు చేసి బ్లాక్ మార్కెటింగ్ లేకుండా అతి తక్కువ ధరకు కూరగాయలు విక్రయించేలా చర్యలు చేపట్టాలని చెప్పేసి స్పష్టం చేయడం అయితే జరిగింది. దాంతోపాటుగా ఆహారం, నీరు, బిస్కెట్స్, పాలు, అరటి పండ్లు అన్నీ డోర్ టు డోర్ అందించాలని చెప్పి తెలపడమే జరిగిందనమాట. అన్ని అంబులెన్స్లు పూర్తి స్థాయిలో అందుబాటులో పెట్టాలని దిశానిర్దేశం అయితే చేయడమే జరిగింది. దాంతోపాటుగా విద్యుత్ పునరుద్ధరణ వేగవంతం చేయడంతో పాటు శానిటైజేషన్ పనులు కూడా యుద్ధంలా జరగాలని అధికారుల్ని ఆదేశించడమే జరిగిందనమాట. ప్రతి ఇంటిని క్లీన్ చేసేటప్పుడు ఇంటింటికి సంబంధించిన వారిని భాగస్వాములను చేయాలని చెప్పేసి వైరల్ ఫీవర్లు, దోమల బెడద ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కరపత్రాల ద్వారా ప్రజలకు చైతన్యం కలిగించాలని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటుగా ప్రతి సచివాలయంలో ఒక మెడికల్ క్యాంప్ అయితే ఏర్పాటు చేయడంతో పాటు వారికి ఏ మెడిసిన్ కావాలన్నా కానీ అందించాలని ఆదేశాలు జారీ చేశారనమాట. పంట నష్టంపై అంచనా నమోదు చేయాలని సంబంధిత అధికారులు అయితే ఆదేశించడమే జరిగింది. ఉదయం 2-3 లక్షల అల్పాహారం ప్యాకెట్లు పంపించామని మంత్రులు సీఎంకి అయితే వివరించారు. 4.5 లక్షల మందికి మధ్యాహ్నం, సాయంత్రానికి భోజనం సిద్ధం చేస్తున్నట్లు తెలపడమే జరిగిందనమాట. 2.5 లక్షల పాల ప్యాకెట్లు, 5 లక్షల వాటర్ బాటిల్స్తో పాటుగా 115 ట్యాంకర్లను పంపించామని చెప్పేసి మరో 6 లక్షల నీళ్ల బాటిల్స్ సిద్ధంగా ఉంచామని చెప్పి చెప్పడమే జరిగింది. పారిశుద్ధ్యం, బురద తొలగింపు ప్రస్తుతం 50 ఫైర్ ఇంజన్లు అందుబాటులో ఉన్నట్లుగా తెలపడమే జరిగిందనమాట.
వీటితో పారిశుద్ధ్య పనులు మొదలుపెట్టినట్లు అధికారులు సీఎంకి వివరించారండి. పారిశుద్ధ్య పనులు వేగంగా జరగాలని, అలాగే బాధితుల ఇళ్లలో బురద తొలగించడానికి చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు తెలపడమే జరిగింది. సో ఇదిగా ఈరోజు అప్డేట్. అండ్ ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి.